ఇవన్నీ తెలుసుకోండి ఫస్ట్. ఏదో మనం పార్టీ పెట్టామనంటే అదేదో కుటుంబ పార్టీలాగా మొత్తం నేను, నా కొడుకు, నా మనవడు వీళ్ళే ఏలాలి, నా పార్టీని, ఆంధ్రప్రదేశ్ని వీళ్ళే ఏలాలి అనే ఒక దుర్మార్గపు ఆలోచన నుంచి బయటికి రండి. కొత్త తరాన్ని ఎంకరేజ్ చేయండి. కొత్త తరం రాజకీయ నాయకులు రావాలా, సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు రావాలా, చదువుకున్న వాళ్ళు రావాలా, అలాంటి వాళ్ళు రావాలి తప్పితే ఇక్కడ రాజమండ్రిలో కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా అధికారాన్ని అడ్డుపెట్టుకుని, ఎమ్మెల్యే అధికారాలను అడ్డుపెట్టుకుని వడ్డీ వ్యాపారాలు చేస్తారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని చిట్లు వ్యాపారం చేసి బ్లాక్మెయిల్ చేసి ఒత్తిడి చేసి చిట్లు వేయించుకుంటారు. ఇలా రాజమండ్రిలో వాళ్ళ ఎమ్మెల్యేలు ఎందుకు వాళ్ళకి సీట్లు ఇవ్వాలనండి వడ్డీ వ్యాపారస్తులకి? దాన్నే కదా అడ్డంగా దొరికి సెంట్రల్ జైలుకి వెళ్ళి ఊసలు లెక్క పెట్టింది. ఇవాళ ప్రజలందరూ కూడా అవగాహన చేసుకుంటా ఉన్నారు. ఇవాళ సంక్షేమంలో మాతో పోటీ పడలేరు, డెవలప్మెంట్లో కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నా మాతో పోటీ పడలేరు. ఒక రాంగ్ నెరేటివ్ వెళ్ళిపోయింది ప్రజల్లో. అంటే ఈయన జగనన్న ప్రభుత్వం ఓన్లీ సంక్షేమం చేస్తున్నారు, అభివృద్ధి చేయట్లేదని. నేను ఇవాళ ఓపెన్గా చేస్తా ఉన్నా, ఓపెన్గా ఛాలెంజ్ చేస్తా ఉన్నా. విద్యారంగంలో మేం చేసినంత డెవలప్మెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పుట్టిన తర్వాత ఇప్పుడు దాకా ఏ ప్రభుత్వం కూడా చేయలే. ఓపెన్గా ఛాలెంజ్ చేస్తా ఉన్నా. దానికి డిబేట్కి సిద్ధం అంటే సిద్ధం, ఎవరినైనా తెచ్చుకోండి, మేధావులను తెచ్చుకోండి, నేనే కూర్చుంటా. అదే రకంగా వైద్య రంగంలో మేం చేసినంత డెవలప్మెంటు ఇప్పుడు దాకా ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఏ ప్రభుత్వం కూడా చేయలే. Open challenge. ఇవాళ 16 కొత్త మెడికల్ కాలేజీలు మేము తీసుకొస్తా ఉన్నాం. రాజమండ్రిలో ముఖ్యమంత్రి గారు జగనన్న ఒక మెడికల్ కాలేజ్ని ఇవ్వడం, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ అకాడమిక్ ఇయర్ ప్రారంభమైంది. వాళ్ళు ఎన్నో కొత్త కొత్త పరవళ్ళు తొక్కుతూ ఇవాళ డెవలప్మెంట్లో ఆంధ్రప్రదేశ్ పరిగెడతా ఉంది. కానీ ఒక్కటి నేను చెప్పే అంశం అంటే వెరీ క్లియర్ అండి, నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఖచ్చితంగా ప్రత్యేక హోదా ఇవ్వాల్సిన అంశం ఉంది. అది కేంద్ర ప్రభుత్వం అబ్సల్యూట్ మెజారిటీ ఉండడం వలన అది సాధ్యం కాలేకపోతుంది. ఏది ఏమైనప్పటికీ ప్రత్యేక హోదాకి మేము కట్టుబడి ఉన్నాం. సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా అది సాధించుకుంటామని కూడా ఈ సందర్భంగా మరి తెలియపరుస్తూ, చంద్రబాబు నాయుడు గారు నా పైన ఇంకా అభాండాలు అభియోగాలు చేశాడు. ఆ భూముల్లో 150 కోట్లు కొట్టేశానంట. ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నానండి, మీరు రండి చూపించండి, ఎన్ని ఏజెన్సీలు పెట్టుకుంటారో పెట్టించుకోండి. ఆల్రెడీ మీరు కోర్టుకు వేశారు, కోర్టు అంతా కూడా క్లియర్గా ఉందని క్లీన్ చీట్ ఇచ్చి ఏదైతే మీరు కోర్టులో కేసు వేశారో కోర్టు కూడా కొట్టేసింది హైకోర్టు. అయినా తీసుకొచ్చి నా పైన బురద జల్లే కార్యక్రమం.
నేనంట ప్రతి వర్క్లోనూ 15% అంట. ఎవడైనా చెప్తే నవ్విపోతారు. అంటే మనకు ఆ జబ్బు ఉంది కాబట్టి, మనకి పచ్చకామర్లు ఉంది కాబట్టి లోకం అంతా పచ్చగా కనబడుతూ ఉంటుంది. నేను 15%, 15% కాదు కదా, 0.5% కూడా మేము తీసుకోం. మేము ఎక్కడి నుంచి వచ్చాం, మా కుటుంబ నేపథ్యం ఏంటి, మేము ఏ రకంగా వచ్చాము, మావి ఎప్పుడో తాతలు ముత్తాతల దగ్గర నుంచి కూడా మేము ఆస్తులు ఉన్న వాళ్ళమే. ఇది తెలీదేమో. మాకు తిరుపతిలో స్టీల్ ప్లాంట్ ఉండేది, బెరంపూర్లో గ్యాస్ ఫ్యాక్టరీ ఉండేది, మంగళగిరిలో గ్యాస్ ఫ్యాక్టరీ ఉండేది, ఐస్ ఫ్యాక్టరీ ఉండేది. ఇంకా మేము చాలా బతికిన వాళ్ళం. ఇంకా ఆస్తులు అమ్ముకుని వాళ్ళు రాజకీయాల్లో ఇంకా ఒక రకంగా చేస్తే రాజకీయాల్లో ఆస్తులు అమ్ముకున్న వాళ్ళం మేము. మాకు ఆ రకమైన అవినీతి కార్యక్రమాలు చేయాల్సిన దౌర్భాగ్య పని మాకేం పట్టలా. ఇవాళ నేను ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఇవాళ ఆస్తులు అమ్ముకుని రాజకీయాలు చేస్తున్నాము అంటే అందరూ చెప్తా ఉంటారు, ఏదో పైకి చెప్తా ఉంటాడు రాజకీయ నాయకులు సంపాదించుకోరా అని. సంపాదించుకుంటే వ్యాపారాలు చేసుకుని నీతిగా సంపాదిస్తాం, అంతే తప్పితే రాజకీయాల్లో నిజంగానే మేము చెప్తున్నాం, రాజకీయాల్లో ఆస్తులు అమ్ముకున్నాం. నేను కోరుకునేది ఒకటే కోరుకుంటున్నా, ఒక 30 సంవత్సరాల పాటు సుదీర్ఘంగా రాజకీయాల్లో ఒక క్లీన్ ఇమేజ్తో వెళ్ళాలి, ప్రజల యొక్క మనసులు గెలుచుకోవాలా, ప్రజల దగ్గర అభిమానం సంపాదించాలని ఒకే ఒక కాంక్షతో ఇవాళ ఫుల్ టైం పాలిటిక్స్ చేస్తూ ఉన్నాం. అదే ఇక్కడే పుట్టా, రాజమండ్రిలో ఇక్కడే పెరిగా, నా ఊరిని నేను డెవలప్ చేసుకుంటున్నా. నా ఊరితో నాకు ఒక ఇమోషనల్ బాండేజ్ ఉంది. మీరు చంద్రబాబు నాయుడు గారు, మీరు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు కదా, ఈ 14 సంవత్సరాల్లో మేము రాజమండ్రిలో డెవలప్ చేసింది కనీసం ఏ కాన్స్టిట్యున్సీలో అయినా ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, మీరు చూపించగలుగుతారా? ఒక కాన్స్టిట్యున్సీ చూపించండి, నేను వస్తాను. ఇగో పలానా కాన్స్టిట్యున్సీలో నేను ముఖ్యమంత్రిగా ఇగో ఈ కార్యక్రమాలు చేశాను అని మీరు చూపించండి. నేను రాజమండ్రిలో ఈ డెవలప్మెంట్ నేను చేశానని నేను చూపిస్తాను, చేసామని చూపిస్తాం. Open challenge. పోనీ మీరు ఛాలెంజ్ తీసుకోకపోతే మీ అబ్బాయిని తీసుకోమనండి. ఇంకా మీ అబ్బాయి ఏం కాదు కదా, నేను ఇంకా ఎంపీ, సిట్టింగ్ ఎంపీ, మీ అబ్బాయి మామూలు ఖాళీనే కదా, మాజీ ఎమ్మెల్సీ ప్రజల్లోంచి గెలిచినోడు కాదు, మాజీ మంత్రి ప్రజల్లోంచి గెలిచినోడు కాదు, మీరు ముఖ్యమంత్రి కాబట్టి పోస్ట్ ఇచ్చుకున్నారు. ఓపెన్. ఇవాళ ఒకళ్ళని బ్లేమ్ చేసే ముందరు మనము ఏంటి అనేది ఫస్ట్ మనం తెలుసుకోండి. అంటే మేము ఓవరాల్గా చిన్నవాళ్ళం కావచ్చు, కాకపోతే ఒక ఫ్యామిలీ పరంగా ఒక నీతిగా బతికిన వాళ్ళం.
ఇవాళ ఇంకొక అంశం కూడా మీకు తెలియపరిచేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ముందు వెనక ఆలోచన చేయండి. మనం ఒకళ్ళ పైన బ్లేమ్ చేసేటప్పుడు వాళ్ళు ఏంటి, వాళ్ళ కుటుంబం ఏంటి, వాళ్ళ నేపథ్యం ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకోండి. ఎవడో పనికి మాలిన సన్నాసి ఎవడో పేపర్ ఇచ్చేస్తే ఆ పేపర్ని చూసి చదివేస్తున్నాడు, ఆ పేపర్ని చూసి మొత్తం అన్నీ చదివేస్తున్నాడు. అవన్నీ ఒకసారి ఆలోచన చేయమని కోరుతూ, ఇంకొక అంశము లోకల్గా ఇదే పార్క్, దీన్ని ఆంధ్రకేసరి పార్క్ ఇది. మరి ఎంతో గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే వన్నె తెచ్చిన వ్యక్తుల పేర్ల మీద ఈ పార్క్ పెడితే, ఈ పార్క్ని వీళ్ళు ఒక రెజల్యూషన్ చేశారు. వీళ్ళు రెజల్యూషన్ చేసి ఈ పార్క్ని ఎన్టీఆర్ పార్క్ కింద 2015లో ఎన్టీఆర్ పార్క్ కిందన రెజల్యూషన్ చేసి మార్చేశారు. ఇంతకన్నా దౌర్భాగ్యము, ఇంతకన్నా దారుణం ఏమన్నా ఉంటుందా? అన్న పూర్తి పేరు ఏంటన్నా పాతది ఈ పార్కు. మరి ఇంతకన్నా దౌర్భాగ్యం ఏమన్నా ఉంటుందా అని అడుగుతా ఉన్నా. అదే రకంగా ఇవాళ మేము నిర్ణయం తీసుకుంటున్నాం. మళ్ళీ నేను కలెక్టర్ గారికిను మున్సిపల్ కమిషనర్కి ఇప్పుడే లెటర్ కూడా పంపిస్తున్నాము. మళ్ళీ దీన్ని రెజల్యూషన్ చేయండి, ఎన్టీఆర్ పార్క్ నుంచి మళ్ళీ దీన్ని ఏకేసి ఆంధ్రకేసరి పార్క్ కిందన మార్చాలి అని చెప్పేసి ఇవాళ మళ్ళీ మేము నిర్ణయం తీసుకుంటున్నాం. ఒకసారి రాజమండ్రి ప్రజలను అందరినీ కూడా గమనించండి, ఈయన పేర్లు ఎట్లా మారుస్తున్నాడో ఒకసారి గమనించండి. అదే రకంగా ఓటుకు నోటుకి కోట్లు తినేసి అడ్డంగా దొరికి ఎమ్మెల్యేలని కొనుగోలు చేసి మనకు వెన్నతో పెట్టిన విద్య. ఇప్పుడు మాలాంటి వాళ్ళం మేము రాజకీయాల్లోకి వచ్చి అభివృద్ధి చేయాలనే కాంక్షతో మేము ముందుకు వెళ్తున్నాం. మరి మనకు ఉండే ఎజెండా ఏంటి? ఒకటే సింగిల్ ఎజెండా, ఏదో రకంగా కుర్చీలో కూర్చోవాలి. అది ఏదేమైనా కానివ్వండి, కుర్చీలో కూర్చోవాలి. ఇవాళ ప్రజల్ని గమనించి మనం కోరుతా ఉన్న రోజుల్లో మేము చేసిన డెవలప్మెంటు, సంక్షేమం ఒకటే కాదు, డెవలప్మెంటు మొత్తం అంతా కూడా చాటి చెప్పే విధంగా మీడియా మిత్రులందరినీ కూడా ఇక్కడ ఈ పార్క్లోకి ఎందుకు తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టాను అని అంటే, ఇది ఎంతో మహనీయుల పేర్ల మీద పెట్టిన పార్క్.
ఆయన పేరు మీద పెట్టిన పార్క్ని వీళ్ళు సింపుల్గా తేల్చేశారు ఎన్టీఆర్ పార్క్ కింద. ఇవాళ నేను లెటర్ రాయనున్నాము, ఖచ్చితంగా ఈ పార్క్ పేరు కూడా ఏకేసీ పార్క్ కిందన మార్చబోతా ఉన్నాము అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఇది కాకుండా లోకల్గా చేసిన డెవలప్మెంట్ గురించి ఈ తెలుగుదేశం లోకల్ చోటా మోటా నాయకులు కొన్ని ఫ్లెక్సీలు పెట్టుకుంటున్నారు, దాని గురించి కూడా మాట్లాడుతాను. ఆ ఫ్లెక్సీలు ఏంట్రా అంటే, ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్లో ఒక అథ్లెటిక్ ట్రాక్, ఆ ట్రాక్ నిర్మాణం జరిగితే వాళ్ళు ఫోటోలు వేసుకుంటున్నారు. ఆ ట్రాక్ పాపం కామాక్షి ఇండస్ట్రీస్ వాళ్ళు సుమారుగా 15-20 లక్షల రూపాయలు డబ్బు ఇచ్చారు. మురళి ఆయన పేరు. ఆయన డబ్బు ఇస్తే ఆయన నిర్మాణం చేశారు. సారీ, 30 లక్షల రూపాయల దాకా ఇచ్చారండి. మిగతాది ఆర్ఎంసీ డబ్బులు పెట్టుకుని శిలాఫలకం వెళ్ళి చూసుకోండి, ఎవరు ఇనాగ్రేట్ చేశారు, నేనే చేసాం, మేమే చేసాం వెళ్ళి దానికి కూడా వాళ్ళు ఫోటోలు పెట్టేసుకుంటున్నారు. ఇంకొకటి టెన్నిస్ కోర్ట్, టెన్నిస్ కోర్టులో శాప్ నుంచి 25 లక్షలు తెచ్చారట, ధన్యవాదాలు. కాకపోతే అది వదిలేశారు గాలికి, కాంట్రాక్టర్ కూడా వదిలేశాడు. దాని తర్వాత మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్తో మళ్ళీ వాళ్ళందరినీ కూడా పుష్ చేసి, నేను ఎంపీ అయిన కొత్తలో ఆ కాంపౌండ్ వాళ్ళు కానీ లేకపోతే ఆ ట్రాక్ కానీ అసంపూర్తిగా ఉంటే అది మెయిన్ వచ్చిన తర్వాత అది పూర్తి చేసాం. వెళ్ళి ఒకసారి శిలాఫలకం చూసుకోండి, ఎవరి పేరు ఉంటుందో, దాన్ని కూడా తీసుకెళ్ళి ఫ్లెక్సీలు పెట్టేసుకుంటున్నారు. పోనీ కంబాల చెరువు ఇవి కూడా పెట్టేసుకోండి, ఎవడొద్దన్నాడు, వద్దన్నాడు. మరి మరి పిచ్చోళ్ళు అనుకుంటున్నారా ఏందో మరి నాకు తెలియట్లేదు. మనం మచ్చుకు చెప్పుకోవడానికి ఏమన్నా ఉందా అని అడుగుతున్నా. మీ కుటుంబంలో మేయర్లు చేశారు, మీ కుటుంబంలో మేము ఇచ్చిన ఎమ్మెల్సీ చేశారు, ఇప్పుడు ఎమ్మెల్యే చేస్తున్నారు, చెప్పుకోవడానికి ఏమన్నా ఉందా? జనాలతో చిట్లు కట్టించుకోవడం తప్పితే ఇంకా చెప్పుకోవడానికి ఏమన్నా ఉందా అని అడుగుతున్నా. ఏమన్నా ఉందా? 2 సంవత్సరాల్లో నేను ఇన్ని చేశానని చెప్తున్నా. 2 సంవత్సరాల్లో కంబాల చెరువు చేశా, ఈట్ స్ట్రీట్ చేశా, హ్యాపీ స్ట్రీట్ చేశా, ఇదే ఏకేసీ పార్క్ చేశా, అదేవిధంగా ఈఎస్ఐ హాస్పిటల్ చేసాం, అదే రకంగా దండి మార్చ్ చేసాము, మెడికల్ కాలేజ్ చేసాము, మోరంపూడి ఫ్లైఓవర్ చేసాము, 100 ఫీట్ రోడ్ చేసాము, క్రిస్టియన్స్కి బరియల్ గ్రౌండ్ 6 ఎకరాల స్థలం ఇప్పించాము. ఇలాగా ఎయిర్పోర్ట్కి 375 కోట్ల రూపాయలతో జ్యోతిరాదిత్య సింధియా గారితో శంకుస్థాపన చేయించాం. ఇప్పుడు రేపు రైల్వే స్టేషన్కి 300 కోట్లు తీసుకుని వస్తున్నాం. పూలే అంబేద్కర్ భవన్ 8.5 కోట్లతో నిర్మాణం చేస్తున్నాం. ఓపెన్ ఎయిర్ యాంపీ థియేటర్ సుబ్రహ్మణ్య మైదానం, వేల సంఖ్యలో జనాలు వస్తూ ఉన్నారు. ఈట్ స్ట్రీట్ చేసాం, అదే సెంట్రల్ జైల్ రోడ్డు చేసాం. అసలు నేను చెప్పడానికి నేనే మర్చిపోతున్నాను, అన్ని అంశాలు ఉన్నాయి. ఇప్పుడు రేపు గ్లో గార్డెన్ వస్తుంది, ఇప్పుడు గ్లో గార్డెన్ వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు చిత్రాంగి పార్క్ చేయబోతా ఉన్నాం.